నువ్వుల లడ్డు లేదా నువ్వుల ఉండ తయారు చేసుకునే విధానం చాలా సింపుల్గా తయారు చేయడం ఎలాగో చూపిస్తాను. ముందుగా ఒక అర కేజీ కానీ పావు కేజీ కానీ నువ్వులు మీ క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోండి. తీసుకొని అవి చక్కగా దోరగా అయ్యే వరకు, కొంచెం స్మెల్ వస్తుంది వేయించిన తర్వాత, అలా అయ్యే వరకు దోరగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు కంప్లీట్గా ఎక్కువగా వేసుకుని రోజుకొక ఉండ తిన్నారు అంటే బోన్ డెన్సిటీ ఉన్నవాళ్ళు, వెన్నుపూస నొప్పి ఉన్నవాళ్ళు, చాలామందికి ఇప్పుడు కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు అన్నీ వస్తున్నాయి కదా. మోచేతుల దగ్గర, మోకాళ్ళ దగ్గర, జాయింట్స్ దగ్గర, ప్రతి జాయింట్ దగ్గర నొప్పులు ఉన్నవాళ్ళు నువ్వులు వాడటం వల్ల చాలా చాలా మీకు ఉపశమనం అయితే ఉంటుంది, కాల్షియం ఉంటుంది కాబట్టి. ఇప్పుడు మనం ఇది వచ్చేటప్పటికి గుమ్మడి గింజలు, బాదం పప్పు వేసుకున్నాను నేను. గుమ్మడి గింజలు ఎందుకు తీసుకున్నాను అంటే నువ్వుల్లో కాల్షియం, ఐరన్ అన్నీ ఉంటాయి. ఈ గుమ్మడి గింజల్లో విటమిన్ ఈ ఉంటుంది. ఇది జుట్టు గ్రోత్కి చాలా ఉపయోగపడుతుంది. అందుకోసం నేను ఈ గుమ్మడి గింజలు, బాదం గింజలు తీసుకున్నాను విటమిన్ ఈ కోసం. అవి కూడా పొడి చేసేసుకోవాలి ఇలా దోరగా ఫ్రై చేసుకొని. ఆ తర్వాత బెల్లము నువ్వులు కలిపి మిక్సీలో వేసుకున్నాము. ఆ బాదం పప్పు, ఆ పప్పులు కూడా మిక్సీలో వేసేసుకుని ఇలా పొడి చేసుకొని చక్కగా దానిలో వేసేసుకొని కలిపేసుకోవాలి. అది మొత్తం గుమ్మడి గింజల పప్పు, బాదం పప్పు, నువ్వులు, బెల్లం అన్నమాట. ఇది చక్కగా మిశ్రమం తయారు చేసుకున్న తర్వాత ఆ నువ్వుల్లో ఆయిల్ అయితే ఉంటుంది కాబట్టి మనం ఎటువంటి నెయ్యి కానీ ఏమి వేయక్కర్లేదు. బెల్లంలో తడి ఉంటుంది, అది ఉండ చుట్టడానికి చక్కగా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇలాగా ఐదు నిమిషాల్లో ఇలా ఫ్రై చేసేసుకుని మిక్సీలో వేసేసుకుని తయారు చేసుకొని పొద్దున్న ఒకటి సాయంత్రం ఒకటి తిన్నారు అంటే ఎంతటి ఎముకలకు సంబంధించిన గుల్లబారిపోయినా లేకపోతే బోన్ డెన్సిటీ ఉన్నా అన్ని రకాల ప్రాబ్లమ్స్ నుంచి మనము సేవ్ అయిపోవచ్చు. ఇలా తిన్నారు అంటే స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి బాగా పెద్ద వయసు వారి వరకు తినవచ్చు అనమాట. నువ్వులు వేడి చేస్తాయని అనుకుంటారు, ఇబ్బంది ఏం లేదు, ఏమి వేడి చేయవు. కొద్దిగా వాటర్ ఎక్కువ తాగితే సరిపోతుంది. మజ్జిగ వాటర్ ఎక్కువ తీసుకొని ఈ నువ్వులు ఉండలు పొద్దున సాయంత్రం కంపల్సరీ ఒకటి తిన్నారు అంటే హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా చాలా ఉంటాయి. హెయిర్ గ్రోత్ ఉంటుంది, దాంతోపాటు బోన్ డెన్సిటీ పెరుగుతుంది, ఎముకలు కీళ్ళకు సంబంధించిన నొప్పులు అన్నీ తగ్గుతాయి. మనకి ఎముక పుష్టి అనేది బాగా ఏర్పడుతుంది, వెన్నుపూస నొప్పులు కూడా తగ్గుతాయి. సింపుల్గా ఎలా తయారు చేసేసుకొని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టేసుకుంటే నెల రోజుల వరకు నిలవ ఉంటాయి. ట్రై చేసి ఫీడ్బ్యాక్ అయితే ఉండి Mars garden world.